మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందేందుకే మాజీ సీఎం కేసీఆర్కు సిట్ నోటీసుల పేరుతో ప్రజల దృష్టిని మరల్చేందుకు ప్రయత్నిస్తున్నారని ఎంపీ డీకే అరుణ ఆరోపించారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని తన క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ అవినీతి ఆరోపణల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు విచారణ చేయడం లేదని ప్రశ్నించారు. మున్సిపాలిటీల్లో బీజేపీకి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేకనే కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు ఒక్కటయ్యాయని ఆరోపించారు.
కేసీఆర్కు సిట్ నోటీసులని ఫోన్ ట్యాంపరింగ్ పైన ఎన్నికలు వచ్చినప్పుడే వీళ్ళకి ఇవన్నీ గుర్తొస్తాయి. కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి రెండేళ్ళు అయిపోయింది వాళ్ళ అధికారంలోకి వచ్చి. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఆ ఎన్నికల్లో ఏ విధంగా లబ్ధి పొందాలా, ఏ విధంగా ప్రజలని మోసం చేయాలని బాగా మోసం చేయడంలో సిద్ధహస్తులైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు కేసీఆర్కు నోటీస్ అని ప్రధాన వార్త పత్రికల్లో కనిపిస్తూ ఉంది. దీన్ని చూస్తే ఏమనిపిస్తుంది అందరికి మనకు? ఇది ఇద్దరి మధ్యలో ఒక అండర్స్టాండింగ్తో, తర్వాత ఏముండదు మళ్ళా. ఇది ఇంత మున్సిపల్ ఎలక్షన్లు అయితే మళ్ళా ఎక్కడికక్కడ దాని కథ బంద్. కేవలం మున్సిపల్ ఎన్నికల్లో ఇద్దరు అండర్స్టాండింగ్ పెట్టుకొని ఫోన్ ట్యాపింగ్ పైన ఇది పెద్ద ఎత్తున ఒక ఎన్నికల స్టంట్గా మాత్రమే దీన్ని మనం అందరం కూడా ప్రజలు గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.